This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Setwin managing డైరెక్టర్గా పనిచేస్తున్న వేణుగోపాలరావు గారిని కలవబోతున్నాము. అంచెలంచెలుగా కష్టపడి ఉన్నత స్థాయికి ఎదిగి ఈరోజు సెట్విన్ మేనేజింగ్ డైరెక్టర్గా వేణుగోపాలరావు గారు అద్భుతమైన విజయాలు సాధిస్తున్నారు, అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
మా పెళ్ళి 34 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. నా పిల్లలు ఇద్దరు పెళ్ళి అయిపోయి కూడా ఇప్పుడు 4 సంవత్సరాలు అయింది. ఇంకా 4 సంవత్సరాల సర్వీస్ నాకు ఉందంటే మీరు అర్థం చేసుకోండి. 34 సంవత్సరాలు అందరి వైపు జీవితాల్లో ఉన్నట్టే చిన్న చిన్న ఇవి ఉంటాయి కానీ బట్ ఓవరాల్గా వెరీ అండర్స్టాండింగ్ వైఫ్. సో నా ప్రాబ్లమ్స్ చేయటం తెలుసు, ఏం చేస్తానో అప్పుడప్పుడు సలహాలు ఇస్తూ ఉంటుంది, ఎందుకు అంత ఇది చేస్తారు అది ఇది అని చెప్పేసి. బట్ నా నేచర్ ఏంటంటే ఒకసారి ఒక వర్క్లో దూరామంటే ఆ వర్క్ కంప్లీట్ చేసే వరకు మనం వెనక్కి పోకూడదు అనేది మా నేచర్. చక్కగా ఉంటుందండి అండర్స్టాండింగ్ లెవెల్స్ అంటే బాగుంది. ఎందుకంటే అదే నేను ముందుకు చెప్పారు కదా, పిల్లల కేరు జనరల్గా తల్లి తీసుకుంటే మన మీద ప్రెషర్ తగ్గిపోతుంది మొత్తం. వాళ్ళు చక్కగా వాళ్ళు తీర్చిదిద్దడంలో ఆవిడికి పాత్ర ఎంతైనా ఉందని నేను చెప్తాను.
ఆమె దొరకడం మీ అదృష్టమా?
80% ఆమె వల్లే పిల్లలు అంత బాగున్నారని నేను అనుకుంటాను.
ఆమె దొరకడం మీ అదృష్టమా?
అదృష్టమే అంటాం కదా ఎవరికైనా, ఇద్దరికి అదృష్టమే, ఒకరికొకళ్ళు అదృష్టం.
పూర్వజన్మ సుకృతమా? ఎన్ని జన్మలకి కాదు, ఎన్ని జన్మలకైనా ఆమెలే కావాలా?
నేను దొరకడం ఆవిడకి అదృష్టం, ఆవిడ దొరకడం నాకు అదృష్టం. అట్లానే అలా అనుకోని ఆవిడ కూడా అనుకోవాలి కదా, ఎన్ని జన్మలకైనా నాకు ఇలాంటి భర్త కావాలా. ఏమే నాకు మేము చాలా సింపుల్ లైఫ్ అండి.
వాళ్ళు ఉన్నాయి, షికార్లు ఉన్నాయి, పండుగలు ఉన్నాయి.
మా ఇంట్లో ఇద్దరమే ఉంటాము. మా ఆఫీసు వర్కర్స్ కానీ ఎవ్వరు మా ఇంటికి వచ్చేది ఏమి, ఎవరిని ఇంటికి పిలవము, ఏమి చేయము. ఆవిడ ఇంట్లో పని ఆవిడ చేసుకుంటే, ఇంట్లో పని మనిషి ఉంటుంది, ఆవిడ భక్తి ఆవిడ ఇది అది చూసుకుంటూ ఉంటుంది. అంతేగాని మన ఆఫీస్ విషయంలో నేనేం చేస్తున్నాను, నా జీతం అంత అనేది కూడా మా ఆవిడకి తెలియదు ఒక విధంగా చెప్పాలంటే. అత్తగారు పేరు సుబ్బరావమ్మ, ఇద్దరు లేరు అత్తగారు మామగారు. సింపుల్, మా అన్ని సింపుల్ ఫ్యామిలీస్ అండి. మా ఏం పెద్ద హైఫై ఫ్యామిలీ కాదు. వాళ్ళు కూడా చక్కటి సహకారం ఉంటుంది. పెళ్లి చేసుకున్నాక ఎక్కువ రోజులు వాళ్ళు లేరు కానీ బట్ ఉన్నంతకాలం వాళ్ళ సైడ్ నుంచి కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళకంటే నేను వాళ్ళు చేయాల్సింది నేను చేశానండి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు కూడా చక్కగా చదువుకున్నారు. ఎవరు ఏమి మేము డొనేషన్లు కట్టింది లేదు, ఏం లేదు.
పిల్లలు పిల్లలు
వాళ్ళు ఫస్ట్ నుంచి మా అబ్బాయి అయితే స్కూల్ టాపర్, 10th క్లాస్లో 573 మార్కులు వచ్చినాయి వాడికి. తర్వాత ఇంటర్మీడియట్లో మంచి మార్క్స్ వచ్చినాయి. ఇంజనీరింగ్లో కూడా వాసవి ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్లో ఇంజనీరింగ్ చేశాడు. ఎక్కడా కూడా మనం ఒక రూపాయి డొనేషన్ కట్టడం కానీ లేకపోతే ట్యూషన్లు చెప్పి ఎట్లాంటిది ఏమీ లేవు. అలాగే మా అమ్మాయి ప్రణవి, ఆ అమ్మాయి కూడా కంప్యూటర్ సైన్స్ శ్రీ హిందూ కాలేజీలో కంప్యూటర్ సైన్స్ చదివింది. మా అల్లుడు నేవల్ ఆర్కిటెక్చర్లో ఎంటెక్ చేశాడు. మా కోడలు కంప్యూటర్ సైన్స్లో బీటెక్ చేసింది. సో అందరూ కూడా బాగా చదువుకున్నారు, ఎటువంటి మనకి ఇబ్బంది కలిగించలేదు. చదువుకున్న తర్వాత వాళ్ళంతటా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు, మా అబ్బాయి వచ్చాడు, సార్ నాన్న నేను ఉద్యోగం చేయట్లేదు, నేను స్టార్టప్ పెడదాం అనుకుంటున్నాం అంటే మేము ముందు చెప్పాం, యాజ్ ఎ మిడిల్ క్లాస్ పేరెంట్స్గా మనం వారిస్తాం కదా, లేదు ఉద్యోగం చేయనన్నా ఒక 1 year 2 years చేస్తే బాగుంటుందంటే, లేదు లేదు నేను స్టార్టప్లోనే ఉంటాను అన్నాడు. సరే మీ ఇష్టం అని చెప్పి నేను అప్పటికి మనకు ఫైనాన్షియల్గా పెద్ద బర్డెన్ ఏం లేదు, ఎందుకంటే పిల్లలు చదువులు అయిపోయినాయి కాబట్టి నీ ఇష్టం, నువ్వు డబ్బులు అయితే మేము పెట్టలేము, అంటే పెట్టుబడి పెట్టేంత దీంట్లో మనం లేము, కానీ బట్ నువ్వు ట్రై చేయి, ఒక 4-5 ఏళ్ళు ట్రై చేశాక నీకు సక్సెస్ అయితే ఉండు, లేకపోతే ఏదైనా చూద్దామని. భగవంతుడి దయ వల్ల యూనిట్ సక్సెస్ అయింది. వాళ్ళు పెట్టిన ఇది వాళ్ళు నాకు ఇప్పుడు ఈరోజు గర్వకారణం ఏంటంటే నా ఉద్యోగం కంటే కూడా మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ పెట్టిన వాళ్ళ ముగ్గురు కలిసి పెట్టారు. ఈ ముగ్గురు కలిసి దగ్గర దగ్గర ఒక 40 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశారు. వాళ్ళ శాలరీ బిల్లు ఈరోజు మా సెట్విన్ శాలరీ బిల్తో ఈక్వల్గా ఉంటుంది. వాళ్ళు అంత మంచి దీంట్లో ఉన్నారు. హైటెక్ సిటీలో ఒక ఆఫీస్ పెట్టుకున్నారు, 40 మంది వాళ్ళ కింద, అంటే వాళ్ళ ద్వారా ఉపాధి పొందుతున్నారంటే అదొక మనకు గొప్ప విషయం అది.